ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
We want justice. We want justice. We want justice. We want justice. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా, హింసకు వ్యతిరేకంగా.
ఈరోజు మమతా బెనర్జీ ఉరిశిక్ష చట్టాన్ని తీసుకురా తీసుకొచ్చేది అసెంబ్లీలో. ఈ మన ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే ఉరిశిక్ష కాదు, ఈ నేరాన్ని నిర్మూలించాలి. నేరాన్ని నిర్మూలించాలి అని అంటే ప్రధానంగా స్త్రీలంటే ఒక విలాస వస్తువుగా చూస్తారు. ఒంటరిగా కనపడితే చాలు, ఆమె ఆమోదం లేకుండా ఆమె మీద అత్యాచారం అనేటువంటి ఒక ఆయుధాన్ని ప్రయోగిస్తున్నారు. కాబట్టి స్త్రీలను గౌరవంగా చూసేటువంటి ఒక విధానం ఇవాళ మనుషులలో రావాలి. కాబట్టి దానికోసము ప్రభుత్వాలు తనకున్నటువంటి మీడియా ద్వారా కావచ్చు, తనకున్నటువంటి ప్రభుత్వ అంగాల ద్వారా కావచ్చు, రకరకాల విధానాల ద్వారా స్త్రీలంటే గౌరవం అనేటువంటి ఒక అవగాహనను ప్రజల్లో కల్పించాలి.
నీ తమ్ముడు నాకు చెప్పాడు. తెలంగాణ కఠిన చేసేసారు.
రెండవది ఏంటంటే ఈ అత్యాచారాలకు ప్రధాన కారణము మద్యం.
నీకు నువ్వు కఠిన చేయడం పెద్ద పనేం కాదు.
మద్యమే ఇవాళ ఆదాయ వనరుగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, ఇవాళ ఏంటి ముప్పై వేల కోట్లతోటి ఇవాళ బడ్జెట్ నడుస్తున్నది.
చంటి ఏదో ఒక దగ్గర ఇట్లా అయిపోయిందన్నట్టు క్రియేట్ చేయగలవు అని వాడు చెప్పిండు. అయితే వీడు మాట్లాడుతున్న లాంగ్వేజ్ అంతా తెలంగాణ నాకు అర్థమైంది. ఎందుకంటే నాకు కఠిన చేయొచ్చు,
కాబట్టి ఇవాళ ఆదాయ వనరు కాదు, ఇవాళ కుటుంబాలు కూలుతున్నాయి.
ఎక్కువ ఏమంటారు
చిన్న పిల్లవాడు, ఏడో తరగతి పిల్లవాడు కూడా మద్యానికి అలవాటు పడిపోయిండు.
కోపం కాకు, ఇట్లాంటివన్నీ దాని స్లాంగ్ అయితే తెలంగాణ.
ఇవాళ మద్యానికంటే తోడుగా ఇవాళ డ్రగ్స్ అనేది ఇవాళ గ్రామాలలో చిన్న పిల్లలు చాక్లెట్ల రూపంలో, తర్వాత చిప్స్ రూపంలో డ్రగ్స్ అనేది పిల్లలకు అమ్ముతున్నారు కిరాణా షాపులలో.
ఇదైతే నాకు కన్ఫర్మ్. నువ్వు చెయ్యను అని మాత్రం చెప్పకు.
కాబట్టి వాటిని ఆ అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఏ అంటే ఏ మెకానిజాల ద్వారా వాళ్ళు నీ దగ్గరికి చేరుతారు
అదే విధంగా అక్కడ ఆర్జీకర్ హాస్పిటల్లో కూడా ఆ ప్రిన్సిపాల్ చేస్తున్నటువంటి అవినీతి, ఇష్టారాజ్యం, దాన్ని ఎవరు ప్రశ్నించేటువంటి వాళ్ళు లేరు.
అవి నువ్వు చెప్పాలి. ఇక్కడ వాళ్ళు ఎలా వెళ్తారనేది నాకు తెలుసు,
ఆ ప్రశ్నించడం అనేది ఈ విద్యార్థి చేయడం వలన ఈ రోజు ఆమె బలి అయింది.
కానీ అక్కడ నుండి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
కాబట్టి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు బలి కావడమేనా?
చేసుకున్నాక ఏం మాట్లాడతారు వాళ్ళతోటి,
అంటే ఒక ఒక ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగము ఒక సూపర్విజన్ కానీ ఒక నిజాయితీ కానీ లేకపోవడం వల్లనే ఇవాళ దీని వెనక అంటే ప్రైవేటీకరణ కారణం అనేది ప్రధానంగా మనం అర్థం చేసుకోవాలి.
ఎవరెవరు వచ్చి కలుస్తారు. అనేది ఒకటి చెప్పాలి. రెండవది, మీరు ఉంటున్న ప్లేస్‌లో తెలుసు. కానీ ఇంకా ఏ
ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం అనేది మనం అర్థం చేసుకోవాలి. మూడవ అంశం ఏంటంటే స్త్రీల మీద ఉన్నటువంటి అగౌరవం అనేది మనం మూడవ అంశంగా అర్థం చేసుకోవాలి.
ఏ ప్రాంతాలపైన ఆధారపడి ఉంటున్నారు అన్నది కూడా నువ్వు చెప్పాలి.
తర్వాత మద్యం అనేది అంటే కారణాలు అనేటివి మనం ఇవన్నీ కూడా అదే విధంగా ఉండి కేవలం ఉరిశిక్షలు వేస్తే ఈ అత్యాచారాలు అనేటివి ఆగవు.
ఇంకోటి, మీ బాధితుడికి మెడిసిన్ అవసరాలు చాలా ఉన్నాయి. ఆ మెడిసిన్ ఎవరి ద్వారా మీకు అందుతుంది?
కానీ ఇప్పటికైనా మనలాంటి బుద్ధిజీవులము ఉరిశిక్ష కాదు మనము డిమాండ్ చేయాల్సింది.
ఎవరు పంపిస్తారు? ఆ ముఖ్యమైన సంగతి చెప్పమన్నారు.
ఇవాళ నేరం అనేది లేకుండా, సమాజంలో నేరం అనేది లేకుండా దానికోసం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ మూడు చెప్పాలి. చేయాలి, చేస్తావు కూడా. రమ్మని చెప్తే చేయవా అని చెప్పి వాళ్ళు రికార్డ్ చేసి ఉందన్నమాట.
అప్పుడు ఫైట్ చేస్తేనే ఇవాళ సెక్స్ వీడియోలు కావచ్చు, మద్యం కావచ్చు, ఈ డ్రగ్స్ కావచ్చు, లేదా స్త్రీలను గౌరవంగా చూడడం అనేది కావచ్చు, ఇవాళ సమాజంలో పెరుగుతుంది అనేటిది మా యొక్క ప్రగాఢ విశ్వాసం.
అయితే ఎవరు కలుస్తారు?
దాని కొరకు మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. దాని దానికోసం మన అందరం కూడా పోరాడదాం. నా పేరు అనిత, చైతన్య మహిళా సంఘం.
నా పేరు మండ సదాలక్ష్మి, భారత జాతీయ మహిళా సమాఖ్య వర్కింగ్ ప్రెసిడెంట్. అసలు ఇప్పటికీ ఇది ఒక్కటోసారి కాదు, రెండోసారి కాదు, ఇప్పటికీ ఈ డాక్టర్ అమ్మాయిలను పది మందిని చంపేయడం జరిగింది. ఎందుకంటే ఎంత నిర్లక్ష్యం ఉన్నదంటే పాపం వాళ్ళు ముప్పై నాలుగు గంటల సర్వీస్ చేస్తుంటే కనీసం వాళ్ళకి రక్షణ లేదు. మరి ఇంకెవరికి రక్షణ ఉంటది? వాళ్ళు ప్రజల ప్రాణాలను రక్షిస్తారు, వాళ్ళు లేకుంటే మనం ఉండే వాళ్ళం కాదు కదా. అందుకని ఇలాంటి దుర్మార్గమైన ఆ ఆలోచన ఉన్న వాళ్ళందరినీ వెంటనే, అసలు ఆమెకు ఏం జరిగిందంటే ఒక ఆరు నెలల క్రితం ఆమె ఏమన్నదట, ఇక్కడ కిడ్నీలు అమ్ముకుంటున్నారు, ఇక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి, బ్లూ ఫిలిములు తీస్తున్నారు, ఇవన్నిటిని ఆమె దృష్టిలో పెట్టుకొని ఆమె ఇవన్నీ మంచిది లేదు, పద్ధతి బాగాలేదని వ్యతిరేకించిందట. వ్యతిరేకించినాక వాళ్ళందరూ మనసులో పెట్టుకొని అమ్మాయిని ఏ విధంగా అయితే చంపాలని ప్లాన్ చేసుకొని వాళ్ళు ఏం చేసిండంటే ఒక రోజు రాత్రి అమ్మాయికి ఫుల్ డ్యూటీ ఇచ్చేసి తర్వాత ఆమె వచ్చి పడుకున్నాక అదే సెమినార్ హాల్లో ఆమెను పాడు చేసి తర్వాత ఆమెకు అనేక రకాల అంటే అసలు ఒక ఆ మహిళను ఎన్ని రకాల హింస అంటే దుర్మార్గులు బాగా అది అట్లా చేసి కాళ్ళు ఇరవడం, చేతులు ఇరవడం ఇలాంటి చేయడంతో చాలా బిడ్డ నానా అవస్థలు పడి చనిపోయింది. కానీ ముఖ్యంగా ఆ దోషులు ఒకరో ఇద్దరో కాదు, ఏడుగురు మంది ఉన్నారట. ఆ ఏడుగురిని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, అమ్మాయికి తగిన న్యాయం జరగాలి. అట్లాగే ఈ డాక్టర్ అమ్మాయిల మీద ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే రేపు తక్షణమే న్యాయమూర్తులు వెంటనే జడ్జిమెంట్ ఇవ్వాలి, వాళ్ళకు శిక్ష పడాలి ఆ ఏడుగురికి. తర్వాత అక్కడున్న కాలేజీని వెంటనే మూసివేయాలని కోరుకుంటున్నాం.
నేను ఎంజిఎంలో పనిచేసే డాక్టర్ని. మేము ఈ- ఈ ప్రొటెస్ట్ అన్నది మేము పాస్ట్ ట్వంటీ టూ డేస్ నుండి చేస్తున్నాం. ఎందుకనంటే ఇలాంటి ఇష్యూస్ మనకి దేశం అంతా ప్రతిరోజు అవుతున్నాయి. ఈ ఇష్యూ అయినప్పటి నుండి ఈ రోజు వరకు దగ్గర దగ్గరగా తొమ్మిది వందల రేపులు అయ్యాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరిని ఆపకుండా ఇప్పుడు మన సమాజం అన్నది ఎలా అయిపోయింది అని అంటే ఇది ఇది నార్మలైజ్ చేస్తున్నారు. We are not supposed to normalize such things. ఒక ఒక మహిళ డ్యూటీ చేస్తున్న సమయంలో అంత దారుణంగా హింసించి చంపబడటం అన్నది చూసిన ప్రతి ఒక్కరూ ఒకటే ప్రశ్నించాలి. ఏంటి అని అంటే, తను పని చేసే పరిస్థితుల్లోనే తను ఇంత దారుణంగా హింసించి చంపబడితే తను బయట ఎక్కడైనా సరే సేఫ్ కాదు. అందుకోసం మనం ఎట్లా అంటే, మనం సిచ్యువేషన్ ని ఇప్పుడు మనం నోరు తెరిచి మాట్లాడకపోతే మనకి మనం మోసం చేసుకుంటున్నట్టు. ఒక మహిళగా నేను ఇది పోరాటం అన్నది చేస్తున్నాను, డాక్టర్ లాగా కాదు. ప్రతి ఒక్కరికి మీరు మీ ఇంట్లో ఆడపిల్లల్ని జాగ్రత్తగా మీరు ఏమైనా మీ సైడ్ నుండి చేయాలంటే నోరు తెరిచి ఈ విషయం గురించి మాట్లాడండి. ఎందుకనంటే మీ చదువుకుంటే ఏ పిల్లలైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కదా వాళ్ళకి ఇంత చదివించి అంత దూరం ఒక ఒక దగ్గర ఒక దగ్గరికి పంపించి చదివించి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎన్ని చేసినా వర్క్ ప్లేస్ లో ఇలాంటిది అవుతుంది అని అంటే ఇంకా ఏమనాలి? అందుకోసం ఈ ఇష్యూ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో అయిన ఈ ఇన్సిడెంట్ అయ్యి దగ్గర దగ్గరగా ఇరవై ఆరు రోజులు అవుతుంది. అభయకి న్యాయం కావాలి. రేపు మనకి మెయిన్ హియరింగ్ అన్నది ఉంది. తనకి అగేన్స్ట్ గా ఉండే లాయర్ సపోర్ట్, ఒక కంప్లీట్ గవర్నమెంట్ అన్నది తనకి అగేన్స్ట్ గా వెళ్తుంది. సో యాజ్ మొత్తం మన అందరం ప్రజలందరం కలిసి మనం నోరు తెరిచి మాట్లాడినప్పుడే తనకి న్యాయం అన్నది జరుగుతుంది.